వగైరా ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరగబోతున్న.
ఇలానే ఉండాలి. ఓం శాంతి. ఒక స్మైల్ ఇవ్వండి. స్మైలింగ్ ఫేస్తో చేసుకోండి. ఎక్కడైనా పెయిన్ ఉంటే అక్కడ కూడా రాసుకుంటే ఆ పెయిన్స్ కూడా తగ్గుతాయి. స్లోలీ మీ ఫేస్ని చూసుకుంటూ మీ చేతులు చాలా తేలికగా ఉంది. నా తేలిక చేసుకోవడం కోసం I choose, నేనే క్షమించాలి అని నిర్ణయించుకుని చేయాలి. సో ఇప్పుడు మనం ఫ్యూ మినిట్స్ ఇది అండర్స్టాండింగ్తో చేద్దాము. సో మనసులో కూడా మనం అలా పట్టుకుని ఉంటున్నాము, ఎన్ని సంవత్సరాలైనా మనం దాన్ని వదలట్లేదు. సో వదలడం వలన లాభం వాళ్ళ ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఒక్క నిమిషం, వాళ్ళని మనం ఎందుకు క్షమించాలి? వాళ్ళు ఇలా చేశారు కదా, నేను నా వల్ల కాదు, నేను లైఫ్ లాంగ్ మర్చిపోను. కానీ మనం ఎప్పుడైతే క్షమిస్తామో, ఫర్గివ్ అండ్ ఫర్గెట్, అప్పుడే మర్చిపోగలుగుతాం. లేదంటే మనం మర్చిపోలేమన్నమాట. సపోజ్ ఒక వ్యక్తి ఎవరైనా మనల్ని ఏదైనా అన్నారు లేదా చీటింగ్ చేశారు, వాళ్ళు అనేసి వాళ్ళు వదిలేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏమీ లేదు. కానీ మనసులో దాన్ని హోల్డ్ చేసేది ఎవరంటే మనమే. ఫోన్ ఉంది, ఏదైనా డిలీట్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. కానీ మనసు నుండి అది డిలీట్, లేదా మనల్ని మోసగించారు, చీటింగ్ చేశారు, మనం వాళ్ళపైన చాలా నమ్మకం, ట్రస్ట్ పెట్టుకున్నాం, చాలా సంవత్సరాలైనా సరే అది గుర్తు తెచ్చుకుని బాధపడుతూ.
అలా చేయండి. బజ్జింగ్ సౌండ్, వైబ్రేషన్ ఫామ్ చేయాలి. నా వాయిస్ కూడా మీకు వినిపించకూడదు, అంతలా చెవులు క్లోజ్ చేసి చేయండి.
డిపార్ట్మెంట్ నుంచి ఈ యోగా వ్యాసనం చేస్తున్నాము. అందరూ కూడా చాలా మంది వచ్చారు. మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరూ కూడా ఇలాగే ప్రాక్టీస్ చేయాలి, జీవితాంతం చేయాలి. మనం ఆ ఊపిరి ఉన్నంత వరకు ఇలాగే యోగా చేయాలి. యోగా చేస్తూ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలి. ఇరవై ఒకటో తారీఖు మనం భారీగా చేస్తున్నాము. మనకు ఇరవై ఒకటో తారీఖు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా చేయాలి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ, మీరు ఎక్కడ ఏ ప్లేస్ కోరుకుంటే ఆ ప్లేస్లో, మామూలుగా గ్రామ స్థాయి నుంచి సచివాలయ స్థాయి దగ్గర నుంచి అలాగే మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా మన టార్గెట్ ఏడు లక్షల డెబ్బై వేల మందిని మనం అందరం కూడా యోగాలో పాల్గొన్నారు. కాబట్టి దాదాపు ఐదు లక్షల మంది రిజిస్ట్రేషన్ అయినారు. మిగతా రెండు లక్షల డెబ్బై మంది కూడా రిజిస్ట్రేషన్ కావాలి. ఆ రోజు ఇరవై ఒకటో తారీఖు అందరూ కూడా ప్రతి ఒక్కరు మీరు మీ చుట్టూ ఉన్న నలుగురు అందరూ కూడా ఐదు మంది మీతో ప- కలుపుకొని ఐదు మంది తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నాలుగు దిక్కులు మీ సభ్యులను మీ ఇష్టమైన వాళ్ళని కూర్చోబెట్టుకోండి. కూర్చోబెట్టుకొని యోగా చేయించండి. యోగాతో బాగుండండి. ఆ రోజు అందరూ కూడా మనం జయప్రదం చేయాలి. ఇలాగే ప్రతిరోజు కూడా ఈ సభకు వచ్చి ఆ, చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ రాని పక్షంలో మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ, మండల స్థాయిలో కానీ, మీ గ్రామంలో లేకుంటే మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని భావిస్తున్నాము. Thank you.
చేస్తే మనలో ఉండేటువంటి ప్రతి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఎటువంటి మెడిసిన్ కూడా వాడనవసరం లేకుండా క్యూర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఎంత బిజీ లైఫ్ ఉన్నా ఆ, ఒక కొన్ని నిమిషాలు మన ఆరోగ్యం కోసం కేటాయించుకోవాలని ఈ సందర్భంగా మేము అందరినీ కోరుకుంటూ, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున కార్యక్రమం విజయవంతం చేయడానికి సహ- సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
అలా చేయండి. వచ్చిన వాళ్ళకి చేస్తుండండి. రైట్ పంపింగ్, రైట్ రైట్ చేయండి. నాలుగుని బయట చేప లైక్ this. నాలుగు దగ్గర గాలి బ్యాలెన్స్ చేయడం కోసం శీతల ప్రాణాయామం బాగా హెల్ప్ అవుతుంది. ఈ సమ్మర్ కాబట్టి శీతల ప్రాణాయామం అందరూ కూడా ఖచ్చితంగా చేయాలి. నాలుగుని బయట చాపి నాలుగుని గొట్టంలో చేయాలి. చూస్తుండండి. కంప్లీట్ అయిన వాళ్ళు చిన్ముద్ర పెట్టుకొని మీ మైండ్ని అలా చూస్తుండండి. Just watch your mind. మీ మైండ్ని ఒక విట్నెస్ ఎడమ నాసిరంధ్రం ద్వారా గాలి విడిచిపెట్టండి. సింపుల్ ప్రాణాయామం. ఆల్టర్నేటివ్ బ్రీత్. డెబ్బై రెండు వేల నాడులు ఉంటుంది. ఆ నాడులు శుద్ధి చేస్తుంది, బ్లాకేజెస్ క్లియర్ చేస్తుంది శరీరం. ఎడమ నాసిరంధ్రం ద్వారా గాలి విడిచిపెట్టండి. అలా చేయండి. Left inhale, right exhale, right inhale, left exhale. Your comfort. చేస్తూ ఉంటే మీకు కరెక్ట్గా వస్తుంది, చేయకపోతే అది కూడా రాదు. ఫోర్స్ఫుల్ ఎక్సలేషన్ కపాలభాతి. ఒకవైపు టర్న్ వేసి కూర్చోండి. ఒకసారి మరొకసారి ఎక్సైల్ అప్, ఇన్హేల్ డౌన్, శబాసి శబాసి. రిలాక్స్ అవ్వండి. ఈ పాణుముక్త హెడ్ ఎక్సైల్ డౌన్, డౌన్ చేయండి. లెగ్స్ అలాగే ఉంటుంది. Exhale up, Inhale head. One two three four five. Exhale down, relax. మీ బ్యాక్ మరలా రెండు చేతులు రెండు పాదాలు దగ్గర చేయండి. సమస్థితి. రెండు చేతులు రెండు పాదాలు దగ్గర చేశారు కదా, పామ్ టచ్ ఇన్ the ground. మీ చేతి ఓవర్ యాక్సెస్ చేయకూడదు. ఎవరికైతే సివియర్ బ్యాక్ అప్, రెండు పాదాలు పైకి అప్ చేయండి. Forty five degrees like this. One two three four five. Exhale down. Abdominal part అడుగు దూరం ఉంటుంది. శవాసన్. Deep inhale, deep exhale. వీలైనంత ఎక్కువ ఎక్సైల్ డౌన్. మరొకసారి చేతులు కానీ అంత చేస్తున్నప్పుడు ఇబ్బంది అనిపిస్తే స్కిప్ చేయండి. Exhale down, exhale down. Left leg up, exhale down. Ball మీరు అలా ఉండండి. ఇబ్బంది అనిపిస్తే రిలీజ్ చేసేయండి. అది కూడా ఇబ్బంది అనిపిస్తే రిలీజ్ చేసేయండి. నీటి ఒడ్డుకు వచ్చి మొసలి ఎలాగైతే నిద్రిస్తున్నట్టు ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఇది. మరొక చెంప తాగించండి, హెడ్ మార్చండి. మంచి విశ్రాంతి ఇస్తుంది. రైట్ హ్యాండ్ పైకి రైట్ చేశారు కదా, రైట్ హ్యాండ్ లెఫ్ట్ ని ముందు నుంచి అదే left hand, another hand. One two three four five. Back side left shoulder దగ్గర, లెఫ్ట్ పామ్ రైట్ షోల్డర్ దగ్గర పెట్టుకుని పైన నుంచి right. Repeat once again. Exhale down, inhale straight, hand release. ఈజీగా ఉండడం కోసం నీస్ మధ్య గ్యాప్ తీసుకోండి. రెండు చేతులు పైకి రైట్ చేయండి. అందరూ చేయొచ్చు, చేయకూడదు వాళ్ళు. Four five six seven eight nine ten. Left hand release, right hand release. Inhale back, spine వెనకకి బెండ్ చేయండి maximum your capacity. Hand release. Touch అవ్వాలి, రైట్ హ్యాండ్ చూసినట్టు ఉండాలి. Inhale straight, రెండు చేతులు ముందుకు చెప్పండి. Exhale left side, right hand palm left shoulder touch అవ్వాలి. See the left hand. Don't move your foot to trunk twisting. Mudra Karasi. Up, exhale down. Once again inhale up, exhale down. Relax. పెంపొందించుకున్నట్టుకు నా చుట్టూ ఉన్న అందరి చేత యోగా చేయించుచు నాసి ధ్యానతాం దేవభాగం యదా నాన ఉపాసతే. నేను చెప్పింది రిపీట్ చేయండి. ఓం సంగచ్చధ్వం సందత్వం.